అందరికీ మరనాత. ఇరవై ఎనిమిదవ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు. నిర్గమాకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ఈ అధ్యాయములో అహరోను యాజక ప్రతిష్టను గురించి చెప్పబడింది. అహరోను మోషే గారి యొక్క సహోదరుడిగా కనబడుతున్నాడు. లేవి వంశానికి చెందిన వానిగా కనబడుతున్నాడు. లేవి వంశాన్ని దేవుడు యాజకులుగా చేయడానికి సిద్ధపడుతున్నాడు. గనుక అహరోను గారి యొక్క పేరుకి అర్థము ప్రత్యేకించబడిన వాడు లేక బలమైన పర్వతము, ఉన్నతమైన వ్యక్తి అని అర్థములు కలిగిన పేరు కలిగిన వాడు అహరోను గారు, మోషే సహోదరుడు. గనుక ప్రియులరా, లేవి వంశమును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. సపరేట్గా దేవుని ఆరాధించే యాజకుడికి ఒక డ్రెస్ కోడ్ ఉండాలని దేవుడు ఆశపడ్డాడు. పోలీస్ డ్రెస్ని చూసి పోలీసు వారు కదా అని మనం గుర్తుపడతాము. అలాగే వైట్ షర్ట్ వేసుకుని స్టెథోస్కోప్ పెట్టుకున్న వారిని డాక్టర్స్గా మనం గుర్తిస్తాం. అలాగే బ్లాక్ కోట్ వేసుకున్న వాళ్ళని లాయర్స్గా మనం గుర్తిస్తాం. అలాగే దేవుని సన్నిధిలో యాజకము యాజకత్వం చేసేవారికి కూడా ఒక డ్రెస్ కోడ్ ఉండాలని దేవుడు నియమించి, దేవుడైన యెహోవా మోషేకు తెలియచేసి ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టించవలెను, వారు కూడా కుట్టేవారు కూడా జ్ఞానాత్మలు కలిగి వివేక హృదయం కలిగిన వారిని ఎన్నిక చేసుకోవలెను అని దేవుడైన యెహోవా మోషే గారికి చెప్పడం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఈ యాజక వస్త్రములను మనము చూస్తే పతకము, ఎఫోదు, నిలువటంగి, విచిత్రపు చొక్కాయి, ఇంకా మనం చూస్తే పాగా, దట్టి, ఇవి బంగారుతో, నీల ధూమ్ర రక్త వర్ణములతో, సన్నపు నారతో చేయించాలి అని దేవుడు సెలవిస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. గనుక యాజకులుగా దేవుడు చేయడానికి అహరోను తర్వాత వాని కుమారులు నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారును దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లుగా మనకు కనబడుతుంది. పేతురు వ్రాసిన పత్రికలు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులను, యాజకులను, తన సొత్తైన ప్రజలుగా దేవుడు మనలను చేయనయున్నారు. కాబట్టి ప్రియులరా, మనలందరినీ కూడా దేవుడు వెయ్యేండ్ల పరిపాలనలో మనలను కూడా ఏర్పాటు చేసుకుననై ఉన్నారు. యాజకులుగా, రాజులుగా, ఆయన సొత్తైన ప్రజలుగా మనముండునట్లుగా దేవుడు మనలను కూడా సిద్ధపరుచుకొనుచున్నారు. అట్టి భాగ్యము కొరకు మనము కూడా సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. గనుక ప్రభు యొక్క రాకడకు సిద్ధపడదాం. గనుక దేవాతి దేవుడు అట్టి భాగ్యము ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ప్రార్థన అవసరతల కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అందరికీ మరణాత.